Rainbow hospital silver jubilee offer లో భాగంగా ఈ డిసెంబర్ 31, 2024లోగా రిజిస్టర్ చేసుకున్న వారికి ఐవీఎఫ్ కేవలం 99,000 రూపాయలకే పొందండి.
లోపం ఎక్కడుంది? తప్పు ఎక్కడ జరుగుతోంది? విషయం ఏదైనా సరే గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా ఎందుకు తెచ్చుకుంటున్నారు? ముందే అలర్ట్ అయి మ్యాటర్ చెప్తే సింపుల్గా అయిపోయేదానికి చిరిగి చాటయ్యేదాకా వేచి చూసి మరీ జనంలో తిరుగుబాటొచ్చాక నిర్ణయం తీసుకున్నా ఉపయోగం ఏముంటుంది? తెలంగాణలో Congress సర్కార్ విషయంలో జరుగుతున్న చర్చ ఇది. అసలింతకీ లోపం ఎక్కడుంది? అవసరం లేకున్నా ప్రభుత్వం ఎందుకు ఇరుకున పడుతోంది? Congress పార్టీ అధికారంలోకొచ్చాక మొదట్లో బాగానే ఉన్నా ఇటీవల వరుసగా 2-3 ఊహించని ఘటనలు జరిగాయి. లగచర్లలో రైతులు కలెక్టర్పై తిరగబడ్డంతో సమస్యలు మొదలయ్యాయి. కలెక్టర్ని తప్పుదోవ పట్టించి రైతుల్లేని దగ్గరికి తీసుకెళ్లి దాడి చేశారని ప్రభుత్వం చెప్తోంది. ఈ ఎపిసోడ్లో బీఆర్ఎస్ నేతలు కుట్రపూరితంగా వ్యవహరించారని, కలెక్టర్పై దాడికి అదే కారణమని తేల్చింది సర్కార్. 2-3 రోజుల పాటు ఎపిసోడ్ చుట్టూనే తిరిగింది తెలంగాణ రాజకీయం మొత్తం. అది ఖచ్చితంగా బీఆర్ఎస్ కుట్రేనని ఆధారాలు బయటపెడుతూ ప్రతిపక్షం మీద అప్పర్ హ్యాండ్ సాధించే ప్రయత్నం చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కానీ అక్కడే కాస్త నాలుక మడతపడింది అంటున్నారు పరిశీలకులు. లగచర్లలో అంతా ఫార్మాసిటీ కాదు, ఇండస్ట్రియల్ కారిడార్ కూడా ఏర్పాటు చేయబోతున్నామంటూ అంతా అయ్యాక క్లారిటీ ఇచ్చారు Congress నేతలు. మరి మొదట్లో అంతా ఫార్మాని ప్రచారం జరుగుతుంటే ఎందుకు సైలెంట్గా ఉన్నారన్నది క్వశ్చన్. వివాదం ముదిరి అదంతా ఫార్మాసిటీ కోసమేనని ప్రచారం జరిగి జనం నమ్మేదాకా ప్రభుత్వం తరపున గాని Congress వైపు నుంచి గాని పెద్దలు జోక్యం చేసుకుని ఎందుకు వివరంగా చెప్పలేకపోయారన్న ప్రశ్నకు సరైన సమాధానం లేదు పార్టీ వర్గాల్లో. ఆ చెప్పేదేదో ముందే మొత్తం ఫార్మాసిటీ కాదు, ఇండస్ట్రియల్ కారిడార్ కూడా ఉందని ప్రకటిస్తే ఇంత రాద్ధాంతం జరిగేది కాదేమోనన్న వాదన సైతం వినిపిస్తోంది. ఇది ఎవరి వైఫల్యం? ప్రభుత్వ పార్టీ పెద్దలు ముందే ఎందుకు అలర్ట్ అవ్వలేకపోయారు? తీరా నష్టం జరిగిపోయి జనం తిరగబడ్డాక వాస్తవాలు చెప్తే మాత్రం నమ్ముతారా? ప్రతిపక్షం మీద ఇప్పుడు కాదు అప్పుడే పైచేయి కోసం ప్రయత్నించి ఉండాల్సిందన్న చర్చ జరుగుతోంది రాజకీయ వర్గాల్లో. ఇక దిలావర్పూర్లో ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటుకు వ్యతిరేకంగా రైతులు చేసిన ఆందోళన ఆర్డీఓ మీద దాడి చేసేదాకా వెళ్ళింది. దీనిపై కూడా ఆందోళనకు దిగింది బీఆర్ఎస్. ఇక్కడ అసలు ట్విస్ట్ ఏంటంటే ఆ పరిశ్రమకు అనుమతులు ఇచ్చిందే బీఆర్ఎస్ సర్కార్. ఆ పార్టీకి చెందిన నాయకులు డైరెక్టర్స్గా ఉన్నారట. ఈ వివాదం చాలా రోజులుగా కొనసాగుతోంది. దీనిపై ప్రభుత్వం ఎప్పుడో క్లారిటీ ఇవ్వాల్సింది. కానీ మ్యాటర్ సీరియస్ అయ్యాక పరిశ్రమకు అనుమతి ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వమని, దాని వెనుక ఉన్నది ఆ పార్టీ నేతలేనని ఎంత చెప్పినా ఏం ఉపయోగమన్నది క్వశ్చన్. ప్రతిపక్ష పార్టీని కార్నర్ చేస్తూ ఆ చెప్పే ముక్కేదో ఇంత రచ్చ జరక్కముందే చెప్పుంటే తమకే మైలేజ్ వచ్చి ఉండేది కదా అన్నది కొందరు Congress నాయకుల బాధగా తెలిసిందే. అసలు దిలావర్పూర్ అంశాన్ని Congress పార్టీ ఎత్తుకోవాల్సిన రీతిలో ఎత్తుకోలేదు అన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం. మంత్రి సీతక్క రంగంలోకి దిగాక కానీ అసలు విషయం చర్చలోకి రాలేదు. సీతక్క కేటీఆర్కి సవాల్ విసిరి దిలావర్పూర్రా అక్కడే చర్చ చేద్దామన్నాకే బీఆర్ఎస్ డిఫెన్స్లో పడిందని అంటున్నారు. ఆ పనేదో ముందే చేసుంటే రైతుల్లో అంత వ్యతిరేకత వచ్చి రోడ్డెక్కేవాళ్ళు కాదు కదా అన్నది పొలిటికల్ పరిశీలకుల ప్రశ్న. ఇక హాస్టల్స్లో భోజనం వికటించి విద్యార్థులు ఆసుపత్రి పాలవుతున్నారు. ఇలాంటి ఘటనలు వరుసగా జరుగుతున్నాయి. దీనిపై సీఎం రేవంత్ పదే పదే హెచ్చరిస్తున్నా పరిస్థితి మాత్రం మారడం లేదు. పరిస్థితి సీరియస్ అవ్వడంతో సీఎం అధికారుల మీద సీరియస్ అవ్వాల్సి వచ్చింది. మారకుంటే ఉద్యోగం నుండి తొలగిస్తామని ముఖ్యమంత్రి హెచ్చరించేదాకా వెళ్లింది వ్యవహారం. అయితే మొత్తం ఎపిసోడ్పై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు Congress నాయకులు. బీఆర్ఎస్ నేతలే కుట్రలు చేసి ఆందోళనకర పరిస్థితుల్ని సృష్టిస్తున్నారని, హాస్టల్ ఘటనలపై లోతుగా దర్యాప్తు చేయించమని సీఎంకి అప్పీల్ చేస్తున్నారు. దర్యాప్తు సంగతి ఎలా ఉన్నా మొత్తంగా ఈ మూడు ప్రధానమైన విషయాల్లో ప్రభుత్వం ఎందుకు ఇరుకున పడాల్సొచ్చింది? అసలు లోపం ఎక్కడుంది? సరైన సమయంలో ఇటు ప్రభుత్వం నుంచి గాని అటు Congress పార్టీ నుంచి గాని స్పందన ఉండి ఉంటే పరిస్థితి ఇంతదాకా వచ్చుండేది కాదు కదా అన్నది పరిశీలకుల మాట. ప్రభుత్వ పెద్దలు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ముందు జాగ్రత్తలు తీసుకోకుంటే ఇంతకంటే పెద్ద పెద్ద ఘటనలు జరిగి పూర్తిగా ఇరుకున పడే ప్రమాదాన్ని కూడా కొట్టి పారేయలేమన్నది తెలంగాణ పొలిటికల్ పండిట్స్ మాట.